రాజమండ్రిలోని ఫార్మసీ కాలేజీ విద్యార్థిని తన డైరీలో సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆమె చావు బ్రతుకులో ఉంది. అయితే ఈ విషయం ఆమె హత్యా ప్రయత్నం చేసిన 3 రోజులుగా కూడా విషయం బయటికి రాలేదు. ఆమె సూసైడ్ చేసుకోవడానికి కారణమైన దీపక్ అనే వ్యక్తి అక్కడ ఎమ్మెల్యేకి బంధువు అని చెప్పి, అందుకే పోలీసులు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కూడా పరిశీలన చేస్తున్నట్టు, పరిశోధన చేస్తున్నట్టు కనిపించడం లేదని అక్కడ మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు చాలా ఆందోళన చెందుతున్నాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆమెకి ఎలాంటి చికిత్స జరుగుతుందో తెలియటం లేదని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. అయితే బాధితురాలు వేకోరోని 10 mg అనే ఒక ఇంజెక్షన్ తీసుకుంది. ఆ ఇంజెక్షన్ ఆమె తీసుకుందా లేకపోతే ఆమెకి ఎవరన్నా బలవంతంగా ఇచ్చారా అనే దాని మీద మహిళా సంఘాలు, తల్లిదండ్రులు అందరూ కూడా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రేమ వ్యవహారమా లేదంటే ఏదైనా లైంగిక వేధింపులకు సంబంధించా? ఆ ఇంజెక్షను ప్రమాదకరమైంది, ఆ ఇంజెక్షన్ వల్ల బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. లోపల ఎలాంటి చికిత్స జరుగుతుందో ఆమెకు తెలియడం లేదు. ఆమెను ఏదైనా ఉద్దేశపూర్వకంగా మరింత బలహీనమయ్యేటట్టుగా చేస్తారా అన్న సందేహాలు మహిళా సంఘాలు, తల్లిదండ్రులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటన మీద సవ్యంగా విచారణ జరుగుతుందని తన నమ్మకం లేదని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అక్క చెల్లెళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్న నేపథ్యంలో కనీసం హోంమంత్రి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఎవరైనా సరే ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా ఒకరు ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో పారదర్శకంగా విచారణ జరుగుతుంది, మీరేం భయపడద్దు అని ఎవరు హామీ ఇవ్వడం లేదు, ఎవరు అక్కడికి వెళ్ళి సందర్శించడం లేదు. వీళ్ళందరూ కూడా గతంలో ఏదన్నా చిన్న సంఘటన జరిగినప్పుడు పెద్ద భూతద్దంలో చూపించిన ఈ నాయకులు కనీసం విచారణ న్యాయబద్ధంగా జరుగుతుంది, మీరు కంగారు పడకండి అని తల్లిదండ్రులకు ఒక సందేశం కానీ, ఒక ప్రకటన కానీ, వెళ్ళి పరామర్శించడం కానీ చేయడం లేదని చెప్పి విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. అయితే ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఆ పాపది అనే విషయంలో తూగో జిల్లా కలెక్టర్ ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి పరిశీలిస్తుంది. టోటల్గా ఇందులో ఉన్న నిందితుడు అక్కడ ఎమ్మెల్యేకి బంధువు, అందుకని పోలీసులు ఈ విషయం గురించి చాలా విషయాలు దాచిపెడుతున్నారు కనుక దీని మీద విచారణ సవ్యంగా జరగాలని అక్కడ ఉన్న వాళ్ళు కోరుకుంటున్నారు.